హలో అందరికీ, ఈరోజు టాపిక్ ఏంటంటే వీడియోలో నేను చూపిస్తున్న ప్యాకెట్ వచ్చేసి నేను ఆర్డర్ పెట్టుకునింది అనమాట. ఇవి వచ్చేసి foam sheets అనమాట. నాకు వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ చేంజ్ పడ్డాయి. ఇవి కొనుక్కోవడమే కాకోకుండా మనం ఇంట్లో కూడా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఈ ఫుల్ వీడియోలో అయితే చూపిస్తాను. క్లియర్గా వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా మందికి యూజ్ అవుతుంది. ఇవి నేను కొన్నవి, కొనకుండా ఇంట్లో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు, ఎలా యూస్ చేయొచ్చు అనేది ఈ ఫుల్ వీడియోలో అయితే ఉంటుంది. ఇవి నేను ఆర్డర్ పెట్టుకున్న foam sheets. ఇవి వచ్చేసి టెన్ పీసెస్ వచ్చాయి. ఇవి నేను కొన్నవండి. ఇవి మొత్తం వచ్చేసి వాటర్ ప్రూఫ్. మనకి మామూలుగా స్టిక్కర్, వాల్ స్టిక్కర్ కొంటాం కదా, అలా స్టిక్కర్ లాగా ఉండకోకుండా బాగా లావుగా ఫామ్ షీట్ లాగా ఉంటాయి అన్నమాట. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. మనకి ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. ఇవి మనము వాల్స్కి కానీ లేదంటే డోర్స్కి కానీ మనకి ఎక్కడైనా పోయింటే కూడా ఒక ర్యాక్ లాగా కానీ ఎలా కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. వేసిన తర్వాత కూడా లుక్ చాలా బాగుంటుంది. ఏమంటే పైన షైనీగా ఉంటుంది అనమాట. మనము వాల్కి కొంచెం పెయింట్ అలా పోయి చాలా అసహ్యంగా అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా వేసుకున్నాం అనుకోండి, కొన్ని ఇయర్స్ పిల్లలు కొంచెం చిన్నగా ఉంటే వాళ్ళు పెద్ద అయ్యేంత వరకు అలా యూస్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ మనం పెయింట్ వేయించినా కూడా గలీజ్ చేస్తూ ఉంటారు పిల్లలు ఉన్నట్లయితే ఇంట్లో. అలాంటప్పుడు ఇలాంటి షీట్స్ బాగా యూజ్ అవుతాయి. ఇట్లా డోర్కి వేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా యూనిక్ ఉంటుంది. నిజంగా డోర్స్ అయితే మంచి లుక్, చాలా వెరైటీగా కనిపిస్తాయి అన్నమాట. ఇలా మంచిగా మనకు నచ్చిన కలర్స్లో అయితే తెప్పించుకోవచ్చు. కానీ నేను దీన్ని వేరే దానికోసమని తెప్పించా. అది దేనికి అనేది చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక అట్టపెట్టెని తెచ్చుకున్నా. నా దగ్గర ఈ చిన్నదే ఉంది కాబట్టి నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నా దీన్ని. ఒకవేళ పెద్దది ఉంటే పెద్దది కూడా తెచ్చుకోవచ్చు. నేను దీన్ని ఏం చేస్తా, ఎలా చేస్తా అనేది ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మన ఫామ్ షీట్లోంచి ఒక షీట్ అయితే తీసుకున్నా నేను. కరెక్ట్గా మన షీట్కి సరిపడమైన నేను ఈ అట్టపెట్టెలను అయితే నీట్గా మొత్తం అంతా తీసేసి ఈ విధంగా చేసేసుకుంటున్నా. జస్ట్ ఒక లైన్స్ లైన్స్ వచ్చాయి కదా ఫామ్ షీట్ పైన, అట్లా ఒక లైన్కి మాత్రమే ఈ అట్టపెట్టెను అయితే అంటించుకోకుండా వదిలేస్తాను అనమాట. మొత్తం అంటించేస్తా ఈ అట్టపెట్టెల్ని మొత్తం. మనము ఫస్ట్ ఈ విధంగా మొత్తం నీట్గా తీసేసుకొని దీనిపైన పెట్టుకొని చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోయినాయా అట్టపేటలు, లేకపోతే తక్కువ ఎక్కువ ఉన్నాయా అనేసి. అప్పుడే మనకి తర్వాత బ్యాక్ సైడ్ స్టిక్కర్ తీసి అంటించడానికి చాలా ఈజీగా ఉంటుంది. ముందే స్టిక్కర్ తీసామనుకోండి డ్రై అయిపోతుంది. కాబట్టి ముందే స్టిక్కర్ తీకోకుండా మొత్తం ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనము స్టిక్కర్ ఓపెన్ చేసి నీట్గా అంటించుకుంటూ వచ్చేసేయాలి అట్ట ముక్కలను అయితే. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏది ఎక్కడ రావాలి అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. నేను చిన్న చిన్న బిట్స్ ఎందుకు పెట్టానో కూడా చెప్తా. ఇలా నేను మొత్తం అక్కడి వరకు పెట్టేసుకున్న ఈ కొంచెం గ్యాప్ మాత్రం వదిలేసానండి. నేను ఇప్పుడు బిట్స్ బిట్స్ అంటించా కదా, అలా కాకుండా ఒకటే పెద్ద అట్ట పెట్టున్నా కూడా ఈ విధంగా అంటించేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టిక్కర్ తీసుకుంటూ మెల్లిగా నేను ఏ అట్టపెట్టెల్ని ఎలా అయితే పెట్టుకున్నానో అదే విధంగా దీనికి అంటించేసుకుంటూ వస్తాను. ఒకసారి అంటించిన తర్వాత తీయడానికి అస్సలు కుదరదు కాబట్టి చాలా చిన్నగా నిదానంగా అయినా పర్లేదు, చాలా ఓపిక్గా అంటించేసుకుంటే ఒకసారి చాలా ఫిక్స్డ్గా ఉంటాయి. నిజంగా చెప్తానా, ఇవైతే చాలా స్టిక్కీగా, చాలా గమ్మీగా, చాలా బాగున్నాయి స్టాండర్డ్గా చూడడానికి.
కాకుంటే కొంచెం వెయిట్లెస్ ఉంటాయండి. కాబట్టి మనము ఈ విధంగా చేసుకున్నామంటే కొంచెం స్టిఫ్నెస్ కోసం నేను ఇలా పెట్టేస్తున్నా అంతే. వాల్కైతే డైరెక్ట్ మనం స్టిక్కర్ తీసేసి అంటించేసుకోవచ్చు. వాల్కి నీట్గా మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజు వరకు నీట్గా కట్ చేసుకొని స్టిక్కర్ తీసి అంటించుకోవాలి. డోర్కైనా వాల్కైనా దేనికైనా కూడా. ఇది వచ్చేసి వేరే పర్పస్ పైన ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నా కాబట్టి స్టిక్కర్ నేను ముందే తీయట్లేదు. ఇలా ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా మనం కట్ చేసుకున్న అట్ట ముక్కలన్నింటినీ ఇలా అంటించుకుంటూ వచ్చేస్తున్నా. మా ఇంట్లో ఒక కిచెన్ ఉందండి. మా ఇంట్లో కిచెన్ ఉంది, కాకోకుంటే దానికి ర్యాక్స్ కూడా ఉండేవి ఒకప్పుడు. వాటర్ పడడం వల్లనో లేకపోతే దేని వల్లనో అది మొత్తం పోయిందనమాట, ర్యాకు ఒక సైడ్ మొత్తం. ఒకవేళ ఇప్పుడు మళ్ళీ ర్యాక్స్ పెట్టించినా కూడా మా వాడు వాటర్ పోస్తూనే ఉంటాడు. నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు, వాటర్ పోసి గలీజ్ చేస్తూ ఉంటాడు, ఎలాగూ పోతాయి అనేసి ఈ విధంగా ప్లాన్ చేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా కిచెన్లోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ర్యాక్స్ అయితే ఉంటాయి. ఇట్లా సైడ్కి మాత్రం ఇలా మూడు ఓపెన్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గ్యాస్ దగ్గర అంటే ఓకే, ఓపెన్లో ఉండాలి కన్ఫామ్గా, ఉంచేసుకుందాం. ఇప్పుడు షింక్ దగ్గర ఇక్కడ కొంచెం గలీజ్గా కనపడతా ఉంటే ఏం బాగుంటుంది, అందుకనేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ మనము పైన కొంచెం వదిలేసాం కదా, దానికి స్టిక్కర్ తీసేసి ఈ విధంగా మనము ఇక్కడ ఉండే బండకి అంటించేసుకోవాలి. నీట్గా స్టిక్ అయిపోతుందండి. చాలా గట్టిగా మనం ప్రెజర్ పెట్టి నీట్గా రుద్దేశామంటే ఇంకా అస్సలు ఊడి రాదు. దీనిపైన వాటర్ పడ్డా ఏం కాదు, వాటర్ ప్రూఫ్ అండి. నీట్గా తుడిచేసుకోవచ్చు. ఏమైనా కర్రీస్ అలా పడ్డా కూడా నీట్గా తుడిచేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. ఇప్పుడు బయటికి కొంచెం ఎబ్బెట్టుగా కనపడుకోకుండా అలాగే నీట్గా చూడడానికి బాగుంటుంది అనమాట. నేను ఇట్లా చిన్న చిన్న బిట్స్ ఎందుకు పెట్టాను అంటే ఇలాగనమాట. మనకి రెండు మూడు మడతల్లాగా ఫోల్డ్ చేసుకుంటూ తీ తీసుకోవచ్చు. అదే పెద్దది పెట్టామనుకోండి, ఒకేసారి పెద్దగా ఎత్తాలి, పెద్దగా దించాలి. ఇట్లయితే కూడా మనకి మడుగుతుంది, మడిగే అవకాశం ఉంటుంది. అందుకనేసి ఇలా పెట్టుకున్నా. అందులో మా కిచెన్ వచ్చేసి చాలా చిన్నది, ఇందులోనే ఫ్రిడ్జ్ కూడా పెట్టుకుంటాం కాబట్టి మరీ చిన్నగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా కనిపిస్తూ ఉంటే ఏం బాగుంటుందని ఇలా అరేంజ్ చేసుకున్నా. ఇలా మనము ఇప్పుడు దీన్ని ర్యాక్ లాగా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా ఫోల్డింగ్కి అన్ని విధాలుగా బాగుంటుంది మనకి. ఇప్పుడు చూడండి, నేను ఇలా ఫోల్డ్ చేసుకుని ఎత్తుకోవచ్చు. కొంచెం ఐటమ్స్ కావాలంటే, మరీ ఎక్కువ కావాలన్నప్పుడు పై వరకు ఎత్తి తీసుకోవచ్చు అనమాట. మనం వాడంగా వాడంగా పైన కొంచెం కంఫర్ట్గా ఎత్తడం అలా దించడం అలా అవుతుంది. ఇప్పుడు కొత్తది కాబట్టి కొంచెం టైట్గా ఉంటుంది అనమాట ఇట్లా ఎత్తేటప్పుడు దించేటప్పుడు. బ్యాక్ సైడ్ మందంగా దాన్ని అంటించాం కాబట్టి ఒక ర్యాక్ డోర్ లాగా ఉంటుందండి మనకి, చాలా కంఫర్ట్గా ఉంటుంది నిజంగా అయితే. ఒకవేళ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా కొలతలు తీసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా ఉంది కదా, ఇలా కొలత వెడల్పు అలాగే ఇలా పొడవు రెండు కొలిచేసుకోండి. ఇలాంటివి కొనుక్కోకుండా మనం వేస్ట్గా పడేసే వాటిని ఇలా మంచిగా రీయూస్ చేసుకునే ఐడియా అయితే చెప్తాను నేను మీకు. తర్వాత ఇక్కడ షింక్ దగ్గర కూడా ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉన్నా, వెడల్పు అలాగే పొడవు రెండు కొలత పెట్టేసుకున్నా. తర్వాత మనం ఏవైనా ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి షీట్స్ అయితే వస్తాయి. మీరు గమనించారో లేదో ఫ్రిడ్జ్లకు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి ఖచ్చితంగా వస్తాయి.
వాటినైతే రీయూజ్ చేస్తూ ఉన్నా నేను. ఇది వచ్చేసి ఒక ఫామ్ షీట్ అండి. దేనికో ఫ్రిడ్జ్కో దేనికో వచ్చింది. నేను తీసి పక్కన పెట్టేస్తూ ఉంటా, ఇలాంటివన్నీ యూజ్ అవుతాయనేసి. ఇంకా మందంగా మంచి క్వాలిటీలో మంచి కలర్లో ఉండేటివి కూడా ఉంటాయి ఇలాంటి ఫామ్ షీట్స్. మామూలుగా పెద్ద పెద్ద షాపుల దగ్గరికి వెళ్ళామనుకోండి, ఇలాంటివి పక్కన పెట్టేసి ఉంటారు, అడిగితే ఇస్తారు మనకి. ఇలా ఒక ఫామ్ షీట్ని తీసుకొని మనం పొడవు వెడల్పు కొలుచుకున్నాం కదా, అదే సైజులో మనం కట్ చేసేసుకోవాలి. నేను కొన్నవి అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసేటివి రెండు ఎందుకు చూపిస్తున్నా అంటే ఎవరికి అందుబాటులో ఉండేది వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు కదా అనేసి, అంతేనండి. ఇలా మనకు కావాల్సిన సైజులో నీట్గా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఫెవికాల్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, కాబట్టి డైరెక్ట్ మనం ఏదైనా అంటించామనుకోండి అట్టపెట్టి అలాగా అంటుకోదనమాట. కాబట్టి ఇట్లా పేపర్స్ని అంటించేసి తర్వాత దానిపైన కొంచెం ఫెవికాల్ పూసేసి మనం అట్టపెట్టి అనేది అంటించుకోవాలి. నిజానికి ఇలా మనం హోమ్ మేడ్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటికి అట్టపెట్టె కూడా అంటించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇవి చాలా మందంగా వస్తాయండి, అలాగే వెయిట్ కూడా ఉంటాయి కొంచెం, కాబట్టి ఎగిరిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవు. కానీ కొంచెం స్టిఫ్నెస్గా ఉండాలి, మరీ బాగుండాలి అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అట్ట ముక్కను తీసుకున్నాను, నీట్గా ఈ పేపర్స్ పైన దీన్ని కూడా కొంచెం ఫెవికాల్ పూసేసి అంటించేసుకుంటున్నా. అస్సలు అంటించిన తర్వాత డిఫరెన్సే తెలియదండి, నిజంగా చాలా మంచిగా వచ్చింది. కాకుంటే నేను వేరే పర్పస్ పైన తెప్పించాను అనమాట టెన్ పీసెస్, కాబట్టి రెండు దీనికోసమని వాడుతూ ఉన్నా అంతే. లేదంటే ఇలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుని ఇలా రెండింటినే పెట్టేసుకుని దాన్ని. అస్సలు ఫైనల్ లుక్ అయితే డిఫరెన్సే తెలియదు. జస్ట్ మనకి లైన్స్ ఉంటాయి కదా దీనిపైన కొంచెం డిజైన్ లాగా, ఆ లైన్స్ మాత్రమే డిఫరెన్స్ అండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇలా అట్టముక్కనైతే పెట్టేసి దీనిపైన బాగా ప్రెస్ చేయండి. ఇలా తొక్కేసామంటే బాగా రెండు ఫిక్స్ అయిపోతాయి అన్నమాట, అంతే. తర్వాత దీనికి ఎక్స్ట్రా ఉన్న పేపర్ని అంతా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత మనం ఎక్కడైతే దీన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఈ విధంగా మనం పైన కొంచెం ఫెవికాల్ పూసేసి, లేకపోతే ఇట్లా గ్లూగన్తో గమ్ పెట్టేసి అంటించేసుకోవచ్చు. నేను అట్ట ముక్కని ఓన్లీ మిడిల్లో మాత్రమే అంటించానండి, పైన మాత్రం అంటించలేదు. చూడండి, పైన బండకు అంటించే దగ్గర మనం ఏమీ అంటించకూడదు, డైరెక్ట్గానే అంటించాలి, అప్పుడే బాగుంటుంది స్టిఫ్గా. గ్లూగన్తో గమ్ కంటే కూడా ఫెవికాల్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. కాకపోతే ఒక ఐదారు నిమిషాలు గట్టిగా అలా ప్రెస్ చేస్తూ ఉండాలి అటు ఇటుగా, లేకపోతే కూడా ఊడుతూ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కదా, కాబట్టి ఊడొస్తూ ఉంటుంది. ఒక్కసారి గట్టిగా ఫిక్స్ అయిపోయింది అనుకోండి ఇంక అస్సలు ఊడరాదు. కింద సపోర్ట్ కోసం అదైతే పెట్టాను నేను చిన్న కప్పు, పైన టైట్గా ఉంటుంది అనేసి. మొత్తం ఆరే వరకు వెయిట్ చేయాలండి. ఆరిన తర్వాతే మనం ఓపెన్ చేయాలన్నమాట చూడ్డానికి, లేకపోతే అంతవరకు ఓపెన్ చేయకూడదు. ఒకవేళ మనం బ్యాక్ సైడ్ అట్టపెట్టి వద్దు అనుకున్నా కూడా ఏం పర్లేదండి, ఈ ఫామ్ షీట్స్ అనేటివి చాలా గట్టిగా ఉంటాయి మనకి హోమ్ మేడ్గా చేసుకునేటివి, కాబట్టి అసలు వెనకాల వేయాల్సిన అవసరం కూడా లేదు.
ఒకవేళ మనకి ఇట్లా ఎత్తేటప్పుడు దించేటప్పుడు అందుకు కంఫర్ట్గా లేదు అనుకుంటే ఇప్పుడు బండ దగ్గర మనం అంటించింటాం కదా, అంటించిన దగ్గర వరకు కొంచెం లైట్గా కొంచెం నైఫ్తో బ్యాక్ సైడ్ కొంచెం లైన్గా గీకేసేయండి. అప్పుడు మనకు కంఫర్ట్గా పైకి కిందికి ఎత్తడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ సైడ్ ఆ సైడ్ చూస్తున్నారు కదా, ఇది కొన్నది అది చేసింది, ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తూ ఉందా? డిఫరెన్స్ వచ్చేసి ఒక్కటే, ఆ లైన్స్ మాత్రమే అండి. డైరెక్ట్గా కూడా నేను చాలా నచ్చింది నాకు, చాలా బాగా అనిపించింది. నేను ఇలా రెండు చూపియాలి అనేసి అదే పనిగా వీటిని వాడాను అనమాట. లేకపోతే దీనికోసం తెప్పిలేదు మెయిన్, నేను వేరే దానికోసం వేరే ఇంట్లో వచ్చేసి కొంచెం రీమోడలింగ్ చేస్తా ఉన్నా, దానికోసం అనేసి ఇవి తెప్పించాను నేను. ఇలా రెండు చూపిస్తే ఒకసారి డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఈ రెండింటికి ఇలా పెట్టి చూపిస్తా ఉన్నా. కాకపోతే నేను ఇక్కడ ఇక్కడ కూడా దీన్ని వాడాలనుకున్నా, ఈ గ్యాప్కి నాకు చాలా నీట్గా ఉంటుంది అనేసి. ఎప్పుడు చూసినా ఇక్కడ ఏమైనా సామాన్లు పెడితే మా బాబు లాగేస్తూ ఉంటాడు, అందుకనేసి ఇలా పెట్టేసుకున్నా. పైన అటవలకు కూడా ర్యాక్స్ అనేటివి లేవండి, కాబట్టి నేను ఇట్లా శారీతో అరేంజ్ చేసుకున్నా. ఎందుకు అంటే నేను ఇప్పట్లో అయితే ర్యాక్స్ వేపించే ఉద్దేశం లేదు వీటన్నిటికీ. కొంచెం మా బాబు పెద్ద అయిన తర్వాత అన్నిటికీ ఒకేసారి వేపిద్దాం అనుకున్నా, అందుకని పైన కూడా బాగుండాలి నీట్గా అనేసి అట్లా శారీతో పెట్టేసుకున్నా. ఇప్పుడు షింకు కింద కొంచెం గలీజ్గా ఉంటుంది కదా, అలా గలీజ్గా కనపడకోకుండా వైరు అదంతా కూడా నీట్గా ఇలా ఉందనుకోండి మనకి చాలా బాగుంటుంది. ఇదే విధంగా బెడ్రూమ్స్లో అయినా ఇదే విధంగా చేసేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ బాత్రూమ్ పైన కొంచెం కొంతమందికి అటవల్లాగా వస్తాయి సామాన్లు పెట్టుకోవడానికి, అక్కడ కూడా ఇలాంటి foam sheets అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా వరకు ఆరిపోయిందండి, ఇంకా కొంతసేపు ఉంటే నీట్గా ఆరిపోతుంది. అసలు తర్వాత ఇంకా మనకి అసలు డిఫరెన్సే తెలియదు. చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు హోమ్ మేడ్గా foam sheets. ఇవి కూడా థర్మోకోల్ షీట్స్ లాగా ఉంటాయి, వాటర్ ప్రూఫ్ అండి. నార్మల్గా ఇంట్లో చేసుకునేటివి కూడా, వాటికి కూడా వాటర్ ప్రూఫ్ కాబట్టి మనం వాటర్ అలా పడ్డా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. తర్వాత ఇంకో షీట్ని అయితే తీసుకున్నా. మనము ఇంతకుముందు ఒక షీట్కి అట్టపెట్టెనైతే అంటించా కదా, ఇప్పుడు ఈ ఫామ్ని అయితే అంటిస్తా ఉన్నా. ఇది ఆర్డర్స్కి వస్తూ ఉంటుంది కదా, ఆ ఫామే కరెక్ట్గా సేమ్ దానిలాగే మనం అట్టపెట్టెని ఎలా అయితే పైన కొంచెం గ్యాప్ ఇచ్చి మొత్తం అంటించుకున్నానో అదే విధంగా ఈ ఫామ్ షీట్ని అయితే కింద అంటిస్తా ఉన్నా స్టిక్కర్ తీసేసి. ఎందుకు ఈ షీట్ని అంటిస్తున్నా అనేది మీకు లాస్ట్లో తెలుస్తుంది మొత్తం పెట్టేసిన తర్వాత. నేను ఇప్పుడు అటవలకి పైన నేను శారీస్తో మొత్తం చేసుకున్నా కదా, అలా కాకోకుండా ఈ ఫామ్ షీట్ని కూడా శారీస్ లాగా పెట్టేసుకోవచ్చండి. పైన ఫ్లోర్కి అటవలకి ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇది ఒక ఫామ్ షీట్ కదా, దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు పైన ఒక ఒక బాక్స్ మాయన మాత్రమే స్టిక్కర్ తీసేయాలి, మిగిలినంత అలాగే ఉంచేసుకోవాలి. ఒకవేళ మనకు కావాలనుకుంటే కింద కూడా అట్టపెట్టెనైతే స్టిక్ చేసేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఈ పైన ఒక బాక్స్ మాయనే స్టిక్కర్ తీసేసి నీట్గా ఎలా ఫిక్స్ చేసుకోవాలో నేను చెప్తాను. ఒకవేళ మనకి ఎయిర్కి లేయకూడదు అనుకుంటే కింద మాత్రం బ్యాక్ సైడ్ అట్టపెట్టెను కూడా అంటించేసుకోవచ్చు కావాలి అనుకుంటే మాత్రమే. జస్ట్ ఎవరైనా కావాలి అనుకుంటే వాళ్ళైతే చేసుకోండి. ఇప్పుడు నాకైతే అవసరం లేదు, శారీ ఉంది, జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తున్నా అంతే. ఇప్పుడు మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ foam sheets అయితే ఆర్డర్ పెట్టేసుకోవాలి. ఒకదాన్ని తీసుకొని పైన ఒక బాక్స్కి మాత్రమే స్టిక్కర్ తీసేయాలండి, ఒక లైన్ మాత్రమే స్టిక్కర్ తీసేయాలి. తర్వాత ఈ విధంగా పెట్టేసి పైన దానికి పైన బండకి అంటించేసుకోవాలన్నమాట. కిందికి వేలాడుతూ ఉంటుంది. మనకి ఏమైనా కావాలనుకుంటే ఇట్లా ఎత్తి సామాన్లు తీసుకొని క్లోజ్ చేసేసుకోవచ్చు.
నీట్గా పైన అంటించేసామనుకోండి, ఆ బాక్స్ స్టిక్కర్ తీసింది ఇంకా అస్సలు ఊడి రాదు, ఫిక్స్ అయిపోతుంది. అలా మనము అటవలకు కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని మొత్తం ఫామ్నంతా దీనికి అంటించేస్తా ఉన్నా ఈ షీట్కి. ఎక్కడ గ్యాపులు లేకోకుండా నీట్గా అంటించుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మొత్తం తీసేసుకోండి. ఓన్లీ ఒక లైన్కి మాత్రమే స్టిక్కర్ ఉంచేసేయండి. కరెక్ట్గా అన్ని కరెక్ట్ సైజులో కట్ చేయడానికి నేను అంత ఎక్స్పర్ట్ కాదు కాబట్టి అక్కడక్కడ సందులు వచ్చాయి. ఆ సందుల్లో ఈ విధంగా ఫామ్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ని పెట్టేస్తా ఉన్నా. తర్వాత దీన్ని ఇక్కడైతే ఫిక్స్ చేస్తూ ఉన్నా, ఇక్కడ షింక్ దగ్గర అండి. ఇలా ఇక్కడికి తీసుకొని వచ్చి స్టిక్కర్ తీసేసుకొని నీట్గా బండకు అంటించేసుకోవడమే. ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి మనకి వాటర్ పన్నా ఏం పన్నా కూడా అసలు ఇబ్బంది ఉండదు. తుడుచుకునేటప్పుడు ఏమైనా వాటర్ అవుతాయా అనేది కూడా ఇబ్బంది ఉండదు. తర్వాత వచ్చేసి దీన్ని ఎందుకని వెన వెనక సైడ్ అట్లా ఫామ్ అంటించానంటే, ఇలా ఉన్నప్పుడు షింకు కింద నీట్గా కవర్ చేయడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా షింకులో ఏమైనా ఎక్కువ గిన్నెలు ఉన్నాయనుకోండి, ఈ విధంగా దీన్ని పైకి ఎత్తేసి క్లోజ్ చేసామనుకోండి, షింకులో గిన్నెలు కూడా కనపడుకోకుండా కవర్ చేయొచ్చు. అందుకనేసి అలా ఫిక్స్ చేసుకున్నా నేను. ఒక సైడ్ ఫామ్ వేసా, ఒక సైడు అట్టపెట్టెనైతే వేసుకున్నా. టక్కున ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అలాగే రోతగా ఉన్నప్పుడు కనపడకోకుండా ఇట్లా కవర్ చేసుకోవడం కోసం, అలాగే మాకు సందులో ఉంది కాబట్టి ఇట్లా ఈ తక్కువ ప్లేస్లో నుంచి ఈ విధంగా బెండ్ చేసుకొని ఇట్లా తీసుకోవచ్చు అనేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు నాకు దీనిపైన వాటర్ పడ్డా ఏమి ఇబ్బంది ఉండదు, వాటర్ అయినా ఏమి ఇబ్బంది ఉండదు. అందువల్ల ఇప్పుడు కొత్తది కాబట్టి ఇట్లా కొంచెం స్టిఫ్గా ఉందండి, కొంచెం వాడంగా వాడంగా బాగా మడుగుతుంది. ఇప్పుడు చూడండి నీట్గా ఉంటుంది మనకి షింకులో ఏమన్నా ఉన్నా కనపడుకోకుండా. ఏంటో ఇలాంటి గొప్ప గొప్ప ఐడియాస్ అన్నీ వస్తూ ఉంటాయి నాకు. ఇలా మనం కొన్న ఫామ్ షీట్స్ అయినా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫామ్స్ అయినా ఏవైనా కూడా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు మంచిగా. అవును, ఈ షింక్ ఐడియా ఎలా ఉంది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే బాగా నచ్చింది నాకు. బ్యాక్ సైడ్ అట్టపెట్టె వేయలేదు కాబట్టి నాకు ఇట్లా సందులోంచి తీసుకోవడానికి పెట్టుకోవడానికి పైకి కిందికి అన్నిటికీ కంఫర్ట్గా ఉందన్నమాట, చిన్నది కాబట్టి గ్యాపు. వీడియో అయితే చాలా వరకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.